మహాత్మా గాంధీజీకి ఘన నివాళులు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం బాపూజీ కళా మందిరం వద్ద ఉన్న జాతీయ నాయకుల విగ్రహాలలో ఒకటైన మహాత్మా గాంధీ విగ్రహానికి చంద్రపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింహాచల దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, విశాఖ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పిల్ల సూరిబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పివిజి అప్పారావు, పిల్ల చంద్రశేఖర్, జగ్గుపిల్లి నరేష్, పోతిన పైడిరాజు, పిల్ల అప్పన్న, పిల్ల పోతురాజు, పీస రామారావు, పోతిన శివ, దుక్కవరం, పోతిన కనకారావు, పిల్ల అప్పారావు, బొల్లు అప్పారావు, పిల్ల రాజు, కె అప్పారావు, డి అప్పారావు మరియు జనసేన నాయకులు పిల్ల శ్రీను, జగ్గుపిల్లి నాని, యస్.సతీష్ తదితరులు పూలమాలలు పూలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ స్వాతంత్ర సాధనలో మహాత్మా గాంధీ గారు ముందుండి అహింస మార్గంలో పోరాటం చేసి స్వాతంత్రం సాధించారని కొనియాడారు. గాంధీజీ కలల కన్న స్వరాజ్య సాధనలో మన ప్రభుత్వాలు నడవాలని కొనియాడారు.
ఈరోజు విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం బాపూజీ కళా మందిర్ వద్ద ఉన్న దేశ నాయకుల విగ్రహాల్లో ఒకటైన మహాత్మా గాంధీ విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర ఉద్యమంలో అహింసావాదిగా అహింసా మార్గంలో స్వాతంత్రాన్ని సంపాదించాలని ముందుండి నడిపించి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం రప్పించిన వ్యక్తుల్లో ముఖ్యులైన ఆయన ఈరోజు.
మన జాతిపిత, స్వాతంత్రోద్యమంలో ముఖ్యంగా పాల్గొని మన దేశానికి స్వాతంత్రం సాధిపెట్టిన సాధించి పెట్టిన శ్రీ మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా చంద్రంపాలెం బాపూజీ కళామందిరంలో ఆయనకి చంద్రంపాలెం గ్రామ పెద్దలు, ముఖ్య నాయకులు, ఇతర గ్రామస్తులందరూ కూడా నివాళులర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.